మేము అందరం రావాలి మరి.
యొక్క ఈరోజు జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కర్ర సత్యప్రసన్న రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆమె నేను కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నప్పుడు ఆమె మహిళా కాంగ్రెస్ సెక్రటరీగా ఉండిరి. అప్పటి నుంచి ఆమె నాకు చాలా పరిచయము. జిల్లాలో మేము ఒక పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ఆమె మహిళా సెక్రటరీగా ఉన్నప్పుడు, నేను జిల్లా స్పోక్ పర్సన్గా ఉన్నప్పుడు, అలాగే రెండు నెలలని ఆమె జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్నది. అయితే ఆమె అంతకుముందు ఉండి గోపాలరావుపేట ఎంపీటీసీగా, అలాగే ఆ గోపాలరావుపేట తాజా మాజీ సర్పంచ్. అయితే ఆమె ఇంకా ఆమె ఆమె గ్రామం చొప్పదండి నియోజకవర్గానికి వస్తుంది. రేపు రాబోయే కాలంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు నూట యాభై మూడు వచ్చినప్పుడు ఒకవేళ కలిసి వస్తే చొప్పదండి జనరల్గా అయితే మాత్రం ఆమె తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి శాసనసభ్యురాలుగా గెలుస్తుందని హుజురాబాద్ మా మహిళలందరి పక్షాన, మా హుజురాబాద్ నియోజకవర్గ పక్షాన సొల్లు బాబాని నేను ఆమెకు విషయం చెప్తూ ఈ యొక్క పుట్టినరోజు గిఫ్టులు మా యొక్క టౌన్ ప్రెసిడెంట్ కానీ, సుశీలక్క కానీ, మరి జిల్లా ఉపాధ్యక్షురాలు లావణ్య కానీ, వీళ్ళందరూ మరి మల్లేశ్వరి వీళ్ళందరి పక్షాన ఆమెకు నిండు నూరేళ్ళు, మరి ఆమె తప్పకుండా ఆ యొక్క సుఖశాంతాలతో వండుకుంటూ ఆమె మరి ఆ యొక్క తప్పకుండా శాసనసభ్యురాలు అవుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ యొక్క విలేకరి గన్ను శ్రీ గారు కూడా నా యొక్క కృతజ్ఞతలు.